రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని మాజీ ఎంపీటీసీ సత్తయ్య, మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు స్వామి అన్నారు. గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు గ్రామానికి కనీసం రోడ్డు వేయించలేకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం కానగల్ గ్రామంలోని అసంపూర్తిగా ఉన్న అంగన్వాడీ భవనాన్ని కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు పరిశీలించి మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని అన్నారు. గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి గ్రామంలో అసంపూర్తిగా ఉన్న అంగన్వాడీ భవనాన్ని పూర్తి చేయకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. 18 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. గ్రామ అభివృద్ధి కోసం మీరు చేసిన కృషి ఏమిటో ప్రజలకు తెలియజేయాలన్నారు. దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే అంగన్వాడీ భవనాన్ని పూర్తి చేయడానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ డైరెక్టర్ బ్రహ్మానందరెడ్డి, నాయకులు భూపాల్ రెడ్డి, కొండలరెడ్డి, బషీర్ పాల్గొన్నారు.
కనీసము ఒక్క రోడ్డు మీద కూడా డాంబర్ వయ్యని ఒక ప్రభుత్వం టీఆర్ఎస్. తర్వాత అంగన్వాడి కట్టిస్తుంటే ఇదే మాజీ ఇప్పుడున్న చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు కాంట్రాక్ట్ బట్టి కనీసం దాన్ని అది పిల్లలు చదువుకున్నటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అదే కుమ్రయ్య గారు డబుల్ బెడ్రూమ్లు కట్టించి 60 ఇండ్లు అప్పటి గత ముందు సంవత్సరంలో ఏది సోలిపేట రామలింగారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 60 ఇండ్లు శాంక్షన్ ఇస్తే 12 కడితే వాటికి పూర్తిగా అన్నటువంటి సమస్య ప్రజలందరికీ ఏర్పడింది. ఇవాళ 18 నెలల గవర్నమెంట్ ఇది. ఇవాళ గృహలక్ష్యం పెట్టిండ్రు. తర్వాత ఇవాళ బస్ ఫ్రీ పెట్టినటువంటి ప్రభుత్వము, సన్నబియ్యం ఇచ్చినటువంటి ప్రభుత్వము, తర్వాత పోతుంటే రేషన్ కార్డు ఇచ్చినటువంటి ప్రభుత్వము, ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వము, 2 లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వము. ఎక్కడన్నా వాళ్ళు డ్రైనేజ్ కట్టిండ్రా? ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్ పూర్తి చేసి కలెక్టర్ని పిలిపించి ఆర్డీఓని పిలిపించి ఇట్లా వాళ్ళు డబుల్ బెడ్రూమ్ వాళ్ళకు పేద ప్రజలకు వంచిండ్రా? లేకపోతే వాళ్ళు ఒక ఏ గ్రామంలో ఎక్కడన్నా రోడ్డు పోసారా అని మాట్లాడుతున్న మేము. దయచేసి ఈ ప్రభుత్వం మీద లేనిపోని అపనిందలు మాట్లాడి మానుకోవాలని చెప్పేసి నేను మా ప్రజాముఖంగా నేను విజ్ఞప్తి.
మొన్న తోట మండలంలో మాట్లాడిన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఇదే 15 సంవత్సరాల కింద కాంట్రాక్టు తీసుకొని ఈ అంగన్వాడీ కడతా అని తీసుకున్న నాయకుడే అదే కొమ్రయ్య. దాన్ని ఈ 10 సంవత్సరాలు ఏం చేసినావు? ఈరోజు అంగన్వాడీ పిల్లలు కిరాయికుంటున్నారని చెప్పేసి అని మనం మండల ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు. మరి 10 సంవత్సరాలు నువ్వే అధికారంలో ఉన్నావు కదా, నువ్వెందుకు పూర్తి చేయలేదని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసి అడుగుతున్నాము.
ఈరోజు కిరాయి కుండ్రు అని మాట్లాడుతున్నావు. ఇది నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలో మాకు కూడా రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. నువ్వే 10 సంవత్సరాలు ఉన్నావు. మేము కూడా దీన్ని అతి త్వరలో అధికారులకు చెప్పి ఇది ఏ విధంగా అయితే అని చెప్పేసి అని మా ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నగారి దృష్టికి తీసుకుపోయి ఏఈ గారు చెప్పి డిప్యూటీ గారు చెప్పి దీన్ని పూర్తి చేస్తాము. కానీ నేనే నీ లెక్క కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే మాటలు మాట్లాడితే సిగ్గుచేటు అని చెప్పేసి అని మా కాంగ్రెస్ కార్యకర్తల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకసారి మాట్లాడితే బాగుండదు అని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం.